హాయ్ అండి, నేను మీ BONUSRINU. చాలామంది అండి వంటగదుల్లోని గ్యాస్ బండ్లు డైరెక్ట్ కింద ఎత్తుంటారు. గొచ్చులు ఉన్న వాళ్ళకి పర్లేదు, టైల్స్ ఉన్న వాళ్ళు, గొచ్చులు ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈ బండ డైరెక్ట్ కింద ఎట్టివ్వడం వల్ల మనం తడిగుడ్డలు వేస్తుంటాం, అలాగే కడుగుతుంటాం. కడుగున వల్ల ఈ మరకలు, తుప్పు కదండి, అంత ఐరన్ కదా ఇది, తుప్పు రౌండ్ మరకలు వచ్చేస్తుంటాయి. అవి కడుక్కోవడానికి తుడుచుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. సర్ఫ్ పెట్టి రుద్ది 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 ఉండాలి, చాలా ఇబ్బంది పడిపోతారు ఆడవాళ్ళు. ఆ ఆడవాళ్ళ కష్టం నేను చూశాను కాబట్టి, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా సింపుల్ అనమాట. ఇంకో ఇగో చూడండి, ఇది ఎలా తిరుగుతుందో బండ. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట అండి. స్టాండ్ స్టీల్ది అనమాట ఇది. ఇది తుప్పు కట్ట పట్టడం కట్ట ఏమి ఉండదు. అలాగే వీటి కింద చక్రాలు ఉంటాయన్నమాట. ఇది ఎలా కాలితే అలా రొటేట్ అవుతుంది అనమాట. చూడండి, ఎలా కాలితే అలా రొటేట్ అవుతుంది, అది తిరుగుతుంది. ఇది స్టీల్ వల్ల తుప్పు కూడా పట్టదు. దీనివల్ల ఏముందంటే మీకు మరకలు పడవు. అలాగే బండ జరపడం, మీరు ఆడవాళ్ళు చాలామంది కొంత స్ట్రాంగ్ ఉంటారు కదా, దాని గురించి ఏముందంటే కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు, కొంతమంది స్ట్రాంగ్ ఉంటారు. దాని గురించి ఈ బండ జరపడం కూడా చాలా కష్టం. ఇంకా చూడండి, ఇది చాలా సింపుల్ అనమాట. ఇక స్టాండ్ పెట్టాను ఆల్రెడీ నేను. ఇగో స్టాండ్ పెట్టడం వల్ల బండ జరపడం కూడా చాలా సులువు. పక్క జరిపేసుకోవచ్చు, మనం అక్కడ కింద కడిగేసుకోవచ్చు అనమాట. ఎప్పటికప్పుడు గ్యాస్ బండ ఉన్న ఏరియాలోని కడిగేసుకోవడానికి కానీ తుడుచుకోవడానికి కానీ చాలా సులువుగా ఉంటుంది అనమాట. ఇంకో ఇలా ఓ చేత్తో గంటేయచ్చు మీరు, పెద్ద గొడవే లేదు. చాలా బాగుంటాయి అనమాట అండి. ఈ స్టాండ్లు నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను వన్ ఇయర్ క్రితం. ఇది నాకు మూడు వందల నలభై రూపాయలు పడిన జత అండి. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి. అంటే కొంత లేట్ అవుద్ది, కానీ లింకులు మాత్రం కంపల్సరీ పెడతానండి. ఈ వీడియో ఇంతనమాట అండి. ఇది బాగా కష్టపడే ఆడవాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, కొనుక్కుంటారు అలాంటి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజ్ని ఫాలో చేయండి.